హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇది ఏంటా అని చూస్తున్నారా ఫ్రెండ్స్? ఇది మనకి ప్రకృతి ఇచ్చిన వరం ఫ్రెండ్స్, చెంచల కూర. ఈ కూర అంటే మాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్. వర్షాలు పడుతున్నాయి కదా, చెంచల కూర కోసం వెళ్ళాము మేము తోటలోకి. కానీ అసలు ఎంత బాగా వచ్చిందో ఫ్రెండ్స్ చెంచల కూర, ఫుల్గా లేతగా ఉంది, చాలా ఉందన్నమాట. నేనైతే కోస్తున్నాను. ఈ కూర మీకు ఇష్టమైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకు చెంచల కూర కోయటం కూడా చాలా ఇష్టం ఫ్రెండ్స్. నేనైతే కోయటం స్టార్ట్ చేశాను. ఎంత కోసానో మీకు చూపిస్తాను లాస్ట్లో. చూడండి ఫ్రెండ్స్ అసలు ఎలాగుంది. మీకు చెంచల కూర అంటే ఇష్టమా? ఇప్పుడు దొరకకపోయినా చిన్న ఇది తోటకూర కంటే టేస్ట్గానే ఉంటుంది ఫ్రెండ్స్. వెనకటోళ్ళు బాగా తినేవాళ్ళు ఈ ఆకుకూరని. బ్లడ్ కూడా పడిద్దంట ఫ్రెండ్స్ ఈ ఆకుకూర తినడం వల్ల. కానీ అప్పటికప్పుడు భూమిలో నుంచి వచ్చినట్లు ఫ్రెష్గా చిన్న చిన్న ఆకులతో లేతగా చాలా బాగుంది ఫ్రెండ్స్. నాకైతే ఫుల్ హ్యాపీ అనిపించింది అసలు. చూడండి, నేనైతే ఒడి నిండా కోసుకున్నాను, చాలా కోసాను అనమాట. అది తీసుకొని ఇంటికి వచ్చాను ఫ్రెండ్స్. ఇంటికి వచ్చి ఒక ఒక టవల్లో వేసుకున్నాను. అదంతా క్లీన్ చేయాలి కదా, గడ్డిపూసలు అవి ఉంటాయి. అవన్నీ తీసేసి శుభ్రంగా వాష్ చేసి ఈరోజు కర్రీ చేయాలి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.